Hi, welcome to Shiva Sai food. ఈరోజు నేను ఆలు ఫింగర్స్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఫాస్ట్గా అండ్ క్రిస్పీగా టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా నేను ఒక త్రీ ఆలుని తీసుకొని నీట్గా కడిగేసి ఇలా పొట్టు తీసేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఆలుని మనం సన్నగా స్లైసెస్ లాగా, అంటే సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. అలా అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. అన్నింటినీ కూడా అలాగే కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కట్ చేసిన వాటిని వాటర్లో వేసేసేయండి. ఈ ముక్కల్ని వాటర్లో వేసిన తర్వాత ఒక సగం చెంచా సాల్ట్ వేసి పక్కన పెట్టేసేయండి. ఇలా వేసిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు, ఆలునైనా పిండినైనా. సగం చెంచా సాల్ట్, సాల్ట్ అనేది మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. కారం ఒక సగం చెంచా, వాము ఒక పావు చెంచా, జీలకర్ర ఒక పావు చెంచా, పసుపు కొంచెం. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. చూడండి, పిండిలో కారం సాల్ట్ అనేది మొత్తం కలిసిపోయేలా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండిలాగా తడిపేసుకోవాలి. చూడండి, మనం బజ్జీల పిండి ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకోండి. తడిపి ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్. ఇప్పుడు మనం వాటర్లో వేసిన ఆలు ఫింగర్స్ ఉన్నాయి కదా, వాటిని మనం ముందుగా తడిపెట్టుకున్న బజ్జీల పిండి ఉంది కదా, దాంట్లో ఇలా డిప్ చేయండి. మరి ఎక్కువ మందంగా పట్టించకండి, కొంచెం సన్నగానే పట్టించండి. చూడండి, ఇలా సన్నగా పట్టించి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసేయండి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసేసేయండి. చూసారు కదా, మనం సన్నగా చేసుకోవడం వల్ల ఆలు ఫింగర్స్ అనేవి మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. లోపల కూడా చాలా బాగా ఉడికిపోతుంది. లోపల కొంచెం సాఫ్ట్గా, పైన క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా అండ్ సూపర్గా ఈవినింగ్కి స్నాక్స్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు, ఎప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం.
చూసారు కదా, మనకు ఇంకా ఫాస్ట్గా కావాలనుకుంటే ఆలుని ఇంకా ఎక్కువ కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాలనుకున్నప్పుడు బయటకు తీసి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మనకు పైన క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. అలాగే పైన క్రిస్పీగా మనం గరిటెతో ఇలా తిప్పుతున్నప్పుడు మనకు సౌండ్ అనేది వస్తుంది కదా, గట్టిగా కాలిన తర్వాత క్రిస్పీగా అయిన తర్వాత సౌండ్ వస్తుంది. అప్పుడు ఆయిల్లో నుంచి తీసేసేయండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇలాగే వేసేసుకోండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు లేదా మనకి స్నాక్స్ తినాలనిపించినప్పుడు హెల్తీగా అండ్ టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు, క్రిస్పీగా ఇలా తీసేసుకోండి ఆయిల్లో నుంచి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఆలు ఫింగర్స్ అనేటివి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని టమాటో కెచప్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే, లేదంటే డైరెక్ట్గా ఇలా కూడా తినొచ్చు. ఇలా తిన్న టేస్ట్ అనేది మాత్రం సూపర్గా ఉంటుంది. చూసారు కదా, నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు తక్కువ టైంలో స్నాక్స్ చేయాలి అనుకుంటే ఇదైతే చాలా బెస్ట్ అండి. ఎక్కువ టైం ఏం పట్టదు అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది మనకి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.